దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానము, తండ్రి తాను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఈ వాగ్దానాన్ని మన జీవితంలో దేవుడు నెరవేర్చి మనకు మంచి ఈవులు ఇచ్చులాగున ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలయ. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్ములను భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మాతో కలిసి నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క నా తండ్రి ఆలోచనను, నా తండ్రి వారి యొక్క పరిస్థితులన్నిటిని నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. ప్రతి ఒక్క ఆలోచన విషయంలో మీరు మాకు నాయన తోడుగా ఉండి నాయన తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి మా పక్షాన కార్యములు జరిగించుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి నాయన, నాయన కుమారుడు నాయన ఏవి అడిగితే అవి నాయన తండ్రి వాటిని నా తండ్రి ఈవులను ఇస్తూ ఉంటారు కదా ప్రభా. అలా రీతిగా నీ సన్నిధిలో మాకున్న ఈవులు ప్రభా, మాకున్న అవసరతల గురించి నీ సన్నిధిలో అడిగి నాయన రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. తండ్రి కుమారుని చేపనడిగితే నా తండ్రి నాయన తండ్రికి దానికి ప్రతిగా పామునిచ్చిన, గడ్డిని అడిగితే తేలునిచ్చిన, పరిశుద్ధాత్మనుకు కావలసినవన్నీ అడిగినప్పుడు ప్రభా మాకు ఏ విధమైతే అవసరమైనదో ఆ రీతిగా మా అవసరములు తీర్చబడతాయని నాయన నీ యొక్క వాక్య గ్రంథముల ద్వారా మీరు మాతో మాట్లాడుచున్న వాదాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అభిషిక్తుడివై ఉన్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, జ్ఞాపకం చేసుకు ఈ ఉదయకాలము నాయన ఏ బిడ్డలు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు, అక్కర్లు, ఇరుకులు అన్నీ తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన దోషముల నుంచి మమ్మలను దయతో క్షమించి నాయన ఇరుకు మార్గములు వెళ్ళువారికి విశాల మార్గమును కలగజేయగలిగిన తండ్రివి నీవే ఉండగా మా పక్షములు కార్యములు జరిగించగలిగిన దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి విధమైన అపవిత్రతను తొలగించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జారత్వమునకు దూరముగా పారిపోవుడి. మనుషులు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నారని నీ లేఖన గ్రంథం ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా.
నీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడినది, మీలోనున్న పరిశుద్ధాత్మనకు ఆలయమై ఉన్నది. మీరే మీరెలాగుదురు అని ప్రభా, మీరు నాయన మీరు మీ సొత్తు కారని నా తండ్రి విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహమును దేవునికి మహిమపరచువారుగా ఉండాలని ప్రభా నీ వాక్య గ్రంథంలో నా తండ్రి ఉంచబడి ఉన్నది కదా ప్రభా. అవును నాయన, మా దేహమునకు నా తండ్రి ఆలయమై ఉన్నావు ప్రభా, పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో మా దేహమును ప్రభ, ఈ లోకమైన పాపమును కోసం నా తండ్రి హాని చేయి వాటి కోసం మేము చూడకుండానట్లు ప్రభా నా తండ్రి మమ్ములను నీ రక్తము చేత కొనబడిన నా తండ్రి దేవుడు ప్రభా విలువ పెట్టి నాయన కొన్నావని నా తండ్రి నాయన మీ దేహము నీది కాదు నాదని మాట్లాడుచున్నావు, అది నా సొత్తని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి మా దేహముని మేము అపవిత్రపరచుకోకుండానట్లు నాయన పరిశుద్ధాత్మను ఆహ్వానించే వారిగా పరిశుద్ధాత్మ శక్తి మేము మా తండ్రి మాతో ఉన్నప్పుడు ఎలాంటి నాయన పాపమునకు మేము పాల్పడము కదా ప్రభా. అట్టి పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచండి. మా శరీరాలు బలహీనమే కానీ ఆత్మ ఎంతో ఉన్నతమైనది కదా ప్రభా. అలాంటి ఆత్మను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వండి నాయన. నాలో ఉండే దేవుడు గొప్పవాడు ప్రభా, నాతో నడుచువాడు మంచివాడు కదా నా తండ్రి. నా లోకు నా తండ్రి ఈ లోకమును జయించి నాకు శక్తిమంతుడుగా నా తండ్రి నా ఎడల నిలుస్తాడని ప్రభా. నన్ను ఎంతో ప్రేమించే ప్రేమాపూర్ణుడు ప్రభా నా తండ్రి. మా ప్రార్థన నా తండ్రి భోగేచ్ఛల కొరకు కాకుండా మా యొక్క నా తండ్రి నాయన మా అవసరతల కొరకు నాయన మాకు కావలసిన ఈవుల కొరకు నీ సన్నిధిలో అడుగుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏ ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారమునైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు నా తండ్రి నాయన మమ్మల్ని కావలసిన ప్రతి అవసరతలు తీరుస్తున్న దేవుడు ప్రభా. మేము కూర్చున్నా, లేచినా, పడుకున్నా నాయన మా అవసరాలు తీర్చి నాయన మాకు తండ్రిగా పోషకుడుగా నడిపిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. పాతవి గతించి కొత్తవైనట్లుగా మా హృదయములు నూతనపరుచుకొనుట మాకు నేర్పించమని కోరుచున్న. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర మొరపెట్టుట మాకు దయచేయండి నా తండ్రి. నీ కృప యుగయుగములు నిలుచును, ఆయన నైతి పిల్లల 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 తరములు నిలుచునని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నీ కృప మాకు యుగ యుగములు నిలిచేటట్లు సహాయం దయచేయండి నాయన. మేము ఏమి అడిగినను ప్రభా దానికంటే నా తండ్రి నిశ్చయముగా మంచి ఈవులను ఇస్తానని ఈ రోజు మాకు వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా. నీ సన్నిధిలో అడగకముందే మా అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు ప్రభా. యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచి వారందరూ ఒప్పుకుందరని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అన్యజనులు ప్రభా వీరిని యెహోవా ఆశీర్వదించి ఉన్నారని ప్రభా నా తండ్రి వారి దేవుడు నిజమైన దేవుడని వారు ఒప్పుకుంటున్నారని వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, సింహాసనాసీనుడవు అయిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవైన నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. విరిగి నలిగిన హృదయాలు మాలో పెట్టమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి క్రీస్తునందు పరలోక విషయములో ఆకర్షణీయమే ప్రభా. నా తండ్రి బంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. మమ్ము బలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. సమస్తమును చేయగలిగిన వాడవు నీవే ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు నాయన. అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసిన తండ్రి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజనివాసము చేసేదనని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలయ. అంధకార చీకటి శక్తుల నుంచి మాకు విడుదలను దయచేయండి ప్రభా. నా తండ్రి మా కుటుంబాలను భద్రపరచగలిగిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీ యందు గుప్తమై నేను వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలయ. బుద్ధియు జ్ఞానము కావాలి నాయన ఈ లోకంలో జీవించడానికి నాయన. మాకు బుద్ధి జ్ఞానమును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. శోధన సహించువాడు ధన్యుడు, ఆ శోధనను నిలిచివాడు ప్రభువు తన్ను ప్రేమించుచు వారి నా తండ్రి వాగ్దానం చేసిన ఆయన జీవ కిరీటం పొందుతారని నా తండ్రి పొందుతారని వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు. అటు జీవ కిరీటాన్ని మేము పొందుకోవాలంటే నీ కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును నేను వాగ్దానం చేస్తున్న దేవుడు ఈ రోజు నిశ్చయముగా మా ప్రార్థన నీ పాదాల సన్నిధికి చేర్చుతుందని మేము నా తండ్రి నమ్ముచున్నామయ్యా. నా తండ్రి ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారు ఆ ప్రయత్నాలన్నీ ఫలించుటకు సహాయం దయచేయండి. ఆదివారి విశ్రాంతి దినముని పరిశుద్ధంగా ఆచరించటం మాకు నేర్పించండి. నీ మందిరానికి నా తండ్రి వెళ్ళు ప్రయాణాల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడువు సంరక్షకుడువు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి విధమైన అవధీతులు దయతో క్షమించి ఈరోజు ఉదయకాల ప్రార్థన నుంచి నా తండ్రి మరలా నాయన రాత్రికాల వారి ప్రార్థన వరకు కూడా ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి నాయన. ఆత్మీయ తల్లిదండ్రులు మాకు ఎలాంటి వర్తమానం అవసరమైనదో అలాంటి వర్తమానాన్ని మేము నాయన వినుటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ సన్నిధిలో అనేక పరిచర్యల పాలిభాగస్తులయ్యే కృపను మాకు అనుగ్రహించి నడిపించి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.